Balochistan army China, Pak దేశాలకు నిద్ర లేకుండా చేస్తున్న పేరు ఇది. చంపడం చావడం మాత్రమే తెలిసిన సైన్యం ఇది. హక్కుల కోసమంటూ యుద్ధం మొదలుపెట్టిన బలూచ్ ఆర్మీ రక్తపాతం సృష్టిస్తోంది. పాక్ లో రైలును హైజాక్ చేసి వంద మందికి పైగా ప్రయాణికులను బందీలుగా చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. అసలు ఎవరి బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఫైటర్లు? ఎందుకు రైలును హైజాక్ చేశారు? అసలు వాళ్ళ డిమాండ్లేంటి? పాక్ ప్రభుత్వంతో దశాబ్దాలుగా ఎందుకు పోరాటం చేస్తున్నారు? చైనా పేరు చెప్తే ఎందుకు కోపంతో ఊగిపోతున్నారు?
పాక్, చైనాకు చుక్కలు చూపిస్తున్న ఆర్మీ. ట్రైన్ హైజాక్ తో బలూచ్ ఆర్మీపై చర్చ. అసలేంటి బలూచ్ ఆర్మీ? వాళ్ల టార్గెట్ ఏంటి? పాక్ ప్రభుత్వంతో ఎందుకీ పోరాటం? చైనా పేరు చెబితే ఎందుకంత కోపం? ఉగ్రవాదమా, స్వతంత్ర నినాదమా? చేసిన పాపాలు పాకిస్తాన్ను వెంటాడుతున్నాయి. బలం ఉంది కదా అని అడ్డగోలు వేషాలు వేస్తే మొదలయ్యే తిరుగుబాటు ఎంతటి తలపోటో అర్థమవుతోంది. బలూచ్ ఆర్మీనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్. పాక్లో ప్రస్తుతం అంతర్యుద్ధం తీవ్రంగా మారింది. బలూచిస్తాన్కు స్వాతంత్ర్యం కోసం బలోచ్ లిబరేషన్ ఆర్మీ లాంటి వేర్పాటువాద సంస్థలు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నాయి. పాక్ ప్రభుత్వంపై సైన్యంతో ఎప్పటికప్పుడు బలోచ్ లిబరేషన్ ఆర్మీ దాడులు చేస్తూ ఉనికిని చాటుతూనే ఉంది. అయితే ఇప్పుడు రైలు హైజాక్ ఘటనతో ప్రపంచమంతా అవాక్కైంది. నాలుగు వందల మందితో క్వేటా నుంచి పెషావర్ వెళ్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ రైలుపై దాడి చేసిన బీఎల్ఏ ఫైటర్లు వంద మందికి పైగా ప్రయాణికులను బందీలుగా పట్టుకున్నారు. రైలు హైజాక్ ఘటన పాక్ ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టిస్తోంది. తమపై పాక్ ప్రభుత్వం కానీ ఆర్మీ గానీ చర్యకు దిగితే బందీలను చంపేస్తామని బలూచ్ లిబరేషన్ ఆర్మీ వార్నింగ్ ఇచ్చింది. పాక్తో పాటు చైనాకు కూడా చుక్కలు చూపిస్తోంది బలూచ్ ఆర్మీ. ట్రైన్ హైజాక్ ఘటనతో బలూచ్ ఆర్మీ వ్యవహారంపై ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చ మొదలైంది. ఏంటి ఆర్మీ? వీళ్ల లక్ష్యం ఏంటి? ఇంతటి మారణ హోమం ఎందుకు క్రియేట్ చేస్తున్నారు? అసలు చైనాతో సంబంధం ఏంటి? అసలు వీళ్ల డిమాండ్లు ఏంటనే ప్రశ్నలు తెర మీదకు వస్తున్నాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్కు స్వాతంత్ర్యం లభించాక పాకిస్తాన్ వేరుగా విడిపోయింది.
అప్పుడు పాకిస్తాన్లో బలూచిస్తాన్ స్వతంత్ర రాజ్యంగా ఉండేది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బలూచిస్తాన్ను పాకిస్తాన్ బలవంతంగా స్వాధీనం చేసుకుంది. దీంతో అప్పటి నుంచి బలూచిస్తాన్ జనాలు తమ రాజకీయ, సాంస్కృతిక గుర్తింపు కోసం పోరాడుతూనే ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో బలూచ్ జనాలు పాక్ నుంచి విడిపోయేందుకు చాలాసార్లు యత్నించారు. పాకిస్తాన్ సైనిక చర్యలు ప్రారంభించి బలూచ్ జనాల పోరాటాన్ని అణిచివేసింది. దీంతో పలు గ్రూపులు తిరుగుబాటు మార్గాన్ని ఎంచుకున్నాయి. అలా ఏర్పడిందే బలూచ్ లిబరేషన్ ఆర్మీ. నిజానికి దేశ విభజన సమయంలో బలూచిస్తాన్లోని అతిపెద్ద రాచరిక రాష్ట్రమైన ఖాన్ ఆఫ్ కలాత్ భారత్లో చేరాలని కోరుకుంది. అయితే జిన్నా ఒత్తిడి తీసుకువచ్చారని కలాత్, మక్రాన్తో పాటు బలూచిస్తాన్లోని లస్బేలా, కరన్ పాక్లో బలవంతంగా చేర్చుకున్నారు అన్నది అక్కడి జనాల ఆరోపణ. నిజానికి ఇప్పటి రక్తపాతానికి డెబ్బై ఐదేళ్ల కిందే బీజం పడింది. పాకిస్తాన్లో బలూచ్ చేరిన వెంటనే తిరుగుబాటు ప్రారంభమైంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, పంతొమ్మిది వందల అరవై రెండు, అరవై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు, డెబ్బై ఏడు మధ్య తిరుగుబాట్లు జరిగాయి. అయితే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అప్పటి పాక్ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో బలూచిస్తాన్ ప్రాంతీయ ప్రభుత్వాన్ని రద్దు చేసి సైనిక చర్యకు ఆదేశించాడు. బలూచ్ ఆర్మీ పోరాటం చేస్తోంది స్వాతంత్ర్యం కోసం. బలూచిస్తాన్ అనేది నైరుతి పాకిస్తాన్, ఆగ్నేయ ఇరాన్, దక్షిణ ఆఫ్ఘనిస్తాన్లో వ్యాపించి ఉంది. అయితే పాకిస్తాన్ నుంచి విడిపోయి బలూచిస్తాన్ ప్రత్యేక ప్రాంతంగా ఏర్పడాలని, తమకు స్వయం నిర్ణయాధికారం ఉండాలని బీఎల్ఏ డిమాండ్ చేస్తోంది. రెండు వేల సంవత్సరంలో ఏర్పాటైన బలూచిస్తాన్ ఆర్మీని పాకిస్తాన్, అమెరికా ఉగ్రవాద సంస్థగా ప్రకటించాయి. రెండు వేల పదకొండు నుంచి బలూచ్ ఆర్మీ యాక్టివ్ అయింది. మజీద్ బ్రిగేడ్ పేరుతో సూసైడల్ స్క్వాడ్ క్రియేట్ చేసి పాక్ వెన్నులో వణుకు పుట్టిస్తోంది ఆర్మీ.
సో చాలా తక్కువ జనం ఉన్నారు, ఎక్కువ ఏరియా ఉన్నది బలూచిస్తాన్కి, సముద్రం ఒడ్డు ఉన్నది, గ్వాదర్ అనే పెద్ద ఎయిర్పోర్ట్ అన్ని కట్టి చైనీస్ కప్పచెప్పారు. పాకిస్తాన్ మా ఆస్తులన్నీ అమ్మేస్తున్నారు, మాకేం రావట్లేదు, మమ్మల్ని సప్రెస్ చేస్తున్నారు, జైల్లో పెట్టారు, మా కింగ్ అనే వ్యక్తిని బాంబు చేసి చంపేశారు కొన్ని సంవత్సరాల క్రితం, ఇవన్నీ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు వాళ్ళు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఆ ట్రైన్ని హైజాక్ చేసి వాళ్ళ ప్రిజనర్స్ ఎవరైతే వాళ్ళు పాకిస్తాన్ కస్టడీలో వాళ్ళు రిలీజ్ చేయాలన్నారు.
విస్తీర్ణ పరంగా పెద్ద ప్రావిన్స్ అయిన బలూచిస్తాన్ అతి తక్కువ జనాభా ఉన్న రాష్ట్రంగా మిగిలిపోయింది. మొత్తం పాకిస్తాన్ విస్తీర్ణంలో బలూచిస్తాన్ విస్తీర్ణం నలభై నాలుగు శాతం ఉంటుంది.
బలూచిస్తాన్లో చమురు, ఖనిజ సంపదను పాక్ సర్కార్ అక్రమంగా దోచుకుంటోందని బీఎల్ఏ ఆరోపిస్తోంది. బలూచ్ జనాలు జాతి వివక్షను ఎదుర్కొంటున్నారని బలూచ్ ఆర్మీ ఆరోపిస్తోంది. ఇకటు పాక్కు తోడు చైనా కూడా రంగంలోకి దిగడంతో బీఎల్ఏ మరింత కోపంతో రగిలిపోతోంది. పాక్కు వ్యూహాత్మక మిత్రదేశంగా ఉన్న చైనా బలూచిస్తాన్ ప్రావిన్స్లోని సిపెక్ అంటే చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ను అభివృద్ధి చేస్తోంది. దీంతో బలూచ్ ఆర్మీ మరింత దూకుడు పెంచింది. చైనా మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు, చైనా ఇంజనీర్ల మీద చాలాసార్లు దాడులు చేసింది. పాకిస్తాన్ సైనిక జనరల్స్, ప్రభుత్వంలోని ఉన్నత వర్గాలు వారి విలాసాల కోసం బలూచిస్తాన్లోని సహజ వనరులను దోచుకుంటున్నారని, అవి తమ దేశానివే అని ట్రైన్ హైజాక్ ఘటన తర్వాత బీఎల్ఏ ప్రకటించింది. విదేశీ పెట్టుబడిదారులు బలూచిస్తాన్ వనరుల దోపిడీలో పాల్గొనవద్దని హెచ్చరికలు జారీ చేసింది. బలూచ్ తిరుగుబాటును పాకిస్తాన్ అణచివేసే ప్రయత్నాలు చేస్తూ ఉండడంతో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారుతున్నాయి. బలూచ్ పౌరులను కిడ్నాప్ చేసి మళ్లీ వారి జాడ లేకుండా స్థానిక ప్రభుత్వ నిఘా సంస్థలు కుట్రలు చేస్తున్నాయనే నివేదికలు బయటకు వచ్చాయి. రెండు వేల పదకొండు నుంచి దాదాపు పదివేల మందికి పైగా జనాలు కనిపించకుండా పోయారు. ఇలాంటి పరిణామాల మధ్య బలూచ్ ఆర్మీ మరింత దూకుడు చూపిస్తోంది. చైనా ప్రాజెక్టులపై బలూచ్ ఆర్మీ మరింత రగిలిపోతోంది. ఆ మధ్య పాక్ చైనా మధ్య స్నేహానికి బీటలు పారినట్లు కనిపించింది. బలూచ్ ఆర్మీని కంట్రోల్ చేయకపోతే పెట్టుబడులు వెనక్కి తీసుకునే అవకాశం కూడా ఉందన్నట్లు చైనా పరోక్షంగా సంకేతాలు పంపించింది. అంటే బీఎల్ఏ ఏ రేంజ్లో దెబ్బతీస్తుందో అర్థం చేసుకోవచ్చు.
బలూచిస్తాన్ అంటే బంగారు బాతు. జిన్నా చేసిన నమ్మక ద్రోహంతో దశాబ్దాలుగా ఇది రగిలిపోతూనే ఉంది. పాకిస్తాన్ తో పాటు చైనా, ఇరాన్ కూడా బలూచిస్తాన్ మీద కన్నేశాయి. అసలు ఎందుకు ఆ ప్రాంతం అంత కీలకం? ఏమున్నాయి అసలు ఆ ఏరియాలో? బలూచిస్తాన్ మీద డ్రాగన్ కంట్రీ చేస్తున్న కుట్రలేంటి? ఓవైపు బలీచ్ దాడులు, మరోవైపు రగులుతున్న పశ్చిమం. పాక్కు రాబోయే రోజుల్లో చుక్కలు తప్పవా?
పాక్ వెన్నులో వణుకు పుట్టిస్తున్న బలూచ్ ఆర్మీ. పాక్ చేతి నుంచి బలూచిస్తాన్ జారిపోనుందా? బలూచిస్తాన్ అనేక వనరులకు నిలయం. లిథియం, గ్యాస్, చమురు, రాగి, బంగారు నిక్షేపాలు ఉన్నాయి. వీటిని సొంతం చేసుకునేందుకు పాక్ ప్రభుత్వంతో పాటు చైనా ప్రయత్నిస్తోంది. దీనికోసం అక్కడి జనాల హక్కులను పట్టించుకోవడం లేదు. ఇక బలూచిస్తాన్లో గ్వాదర్ పోర్టుని చైనానే నిర్మిస్తోంది. జిన్జియాంగ్ ప్రావిన్స్ ను గ్వాదర్ పోర్టును కలుపుతూ రోడ్డు మార్గాన్ని నిర్మిస్తోంది చైనా. తమ వనరులని చైనా కొల్లగొడుతుందనే భావన బలూచ్ జనాల్లో మొదలైంది. దీంతో వారు డ్రాగన్ కంట్రీపై వరుస దాడులు చేస్తున్నారు. ప్రాజెక్టు మీద, ప్రాజెక్టులో పనిచేసే అధికారుల మీద వరుస దాడులకు దిగుతోంది. అందుకే ప్రపంచంతో వాణిజ్య సంబంధాల కోసం మలక్కా జలసంధిపై చైనా ఆధారపడుతోంది. అయితే ఎప్పుడైనా ఉద్రిక్తతలు పెరిగితే ఈ మార్గంలో చైనా నౌకల్ని దిగ్బంధించే అవకాశం భారత్కు ఉంటుంది. దీన్ని అడ్డుకోవడానికి గ్వాదర్ పోర్టుని నిర్మిస్తోంది చైనా. బలూచిస్తాన్కు బంగారు బాతు లాంటి గ్వాదర్ డీప్ సీ పోర్టును కూడా చైనా చేతిలో పెట్టడం తిరుగుబాటును తీవ్రం చేసింది. హత్యలే కాకుండా కొన్ని పోలీసు స్టేషన్లను కూడా బలూచ్ ఉగ్రవాద సంస్థలు లక్ష్యంగా చేసుకున్నాయి. జాతీయ రహదారులను దిగ్బంధనం చేశాయి. రైల్వే లైన్లను పేల్చివేశాయి. తమ వనరులను పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్ దోచుకుంటోందని, తమకు న్యాయం జరగడం లేదని బలూచిస్తాన్ జనాల వాదన. దీనికి తోడు పాక్ ఆర్మీ దారుణాలకు లెక్కేలేదు. ఈ ప్రావిన్స్లో ఇరవై వేల మందికి పైగా పురుషులు, మహిళలు, పిల్లలను చట్టవిరుద్ధంగా నిర్బంధించారని సైన్యంపై ఆరోపణలు ఉన్నాయి. మహిళలపై అత్యాచారం చేసి చంపేవారు. ప్రభుత్వానికి ఎదురు తిరిగిన వారిని కిడ్నాప్ చేసి చంపేసేవాళ్లు. గోర్లు పీకేసిన, తలలో రంధ్రాలు ఉన్న డెడ్ బాడీలు దొరికాయంటే బలూచిస్తాన్లో పాక్ ప్రభుత్వం ఏ స్థాయిలో మానవ హక్కుల ఉల్లంఘన చేస్తుందో అర్థం చేసుకోవచ్చు.
బలూచిస్తాన్కి స్వతంత్రం వస్తే పక్కన ఉన్న సరిహద్దు మీద ఇరాన్కి చాలా ఆనందం, ఎందుకంటే బలూచిస్కి ఇరాన్స్కి చాలా సంబంధాలు ఉన్నాయి. అదే కాకుండా పాకిస్తాన్కి ఎలాంటి నష్టం అంటే ఇప్పుడు కరాచీ తర్వాత ఉన్న సీ కోస్ట్ సముద్ర తీరం అంతా బలూచిస్తాన్ది. ఎన్నో మినరల్స్ ఉన్నాయి, ఇక్కడ రేర్ మినరల్స్ అన్ని బలూచిస్తాన్లో ఉన్నాయి, ఆ ప్రదేశంలో ఉన్నాయి. ఆయిల్ ఉన్నది, గ్యాస్ ఉన్నది, లిథియం ఉన్నది. ఆ ఆస్తులన్నీ పాకిస్తాన్ నుంచి వేరే వెళ్ళిపోతారు.
బలూచిస్తాన్పై పట్టు నిలుపుకునేందుకు పాక్ సర్కార్ చెయ్యని దగుల్బాజీ పనిలేదు. అక్కడ ఉండే బలూచీలు, పఖ్తూన్ జనాల మధ్య విభేదాలు రాజేస్తూ బీఎల్ఏ దూకుడుకు అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేసినా ఏదీ సక్సెస్ కాలేదు. తమ దేశం, తమ హక్కులు అనే నినాదంతో బలూచ్ ఆర్మీ దాడులు ముమ్మరం చేసింది. మోడ్రన్ వార్ఫేర్లోనూ వాళ్లు ప్రావీణ్యం సాధించినట్లు కనిపిస్తోంది. దీంతో పాక్ సర్కార్ ఆర్మీ చుక్కలు చూస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ నుంచి బలూచిస్తాన్ చేజారుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. నిజానికి ప్రస్తుతం బలూచిస్తాన్లోని క్వేటా, తర్బూత్ లాంటి కొన్ని ప్రాంతాల్లోనే పాక్ ప్రభుత్వ ఆధిపత్యం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో తిరుగుబాటుదారులదే పైచేయిగా ఉంది. ఓవైపు బలూచ్ ఆర్మీ చుక్కలు చూపిస్తుంటే పశ్చిమ ప్రాంతంలోనే తెహ్రీకే తాలిబన్ పాకిస్తాన్ సంస్థ కూడా పాక్ సైన్యాన్ని ముప్పు తిప్పలు పెడుతోంది. పాకిస్తాన్ జాతి పితగా పిలిచే మహ్మద్ అలీ జిన్నా బలూచిస్తాన్కు చేసిన నమ్మక ద్రోహంతో ఆ ప్రాంతం కొన్ని దశాబ్దాలుగా రగులుతూనే ఉంది. పాక్ నుంచి విముక్తి, తమ వనరులపై హక్కుల కోసం బలూచ్ జనాలు తిరుగుబాట్లు చేస్తూనే ఉన్నారు.
అయినా సైన్యం సాయంతో కుట్రలు చేస్తూ పాక్ ప్రభుత్వం ఈ తిరుగుబాటును అణచివేస్తూనే ఉంది. అయితే ఇప్పుడు బలూచ్ లిబరేషన్ ఆర్మీ పాక్ రైల్వేకి చెందిన రైలును హైజాక్ చేయడం సంచలనంగా మారింది. అయితే ఇప్పుడు బందీలను అడ్డుపెట్టుకుని బలూచ్ ఆర్మీ ఎలాంటి డిమాండ్లు వినిపించబోతోంది అన్నది వరల్డ్ వైడ్ గా హాట్ టాపిక్ అవుతోంది. మరోవైపు ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో తెహ్రీకే తాలిబాన్ సంస్థ దూకుడు, మరోవైపు వెంటాడుతున్న ఆర్థిక కష్టాలు. ఇలాంటి పరిణామాల మధ్య పాకిస్తాన్ మూడు ముక్కలు కావడానికి పెద్ద సమయం పట్టకపోవచ్చనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.